అందుకనే నా వారానికి ఒక్కసారి స్నానం చేయాలి ఎంత ఉల్లాసంగా ఉన్నాను ఎంత ఉత్సాహంగా ఉన్నాను ఈ అపార్ట్మెంట్ నుండి వెళ్ళే లోపు పది మంది కూలీలు పెట్టి చంపించేస్తా వెళ్ళి మాట రే నా వల్ల కాదు రే ఆ రెండు వాళ్ళు అంటేనే పురుగుల కంటే ఈ చూస్తున్నాడు ఎల్లు ఆడనేమో మీరా సారీ అంటే వన్ మినిట్ ఓకే

నాకోసం ప్రాణం పెడతాడు నువ్వు పదా ఇదిగో నీ మాట మళ్ళీ లంచ్ అడుక్కోరే రే ఇక్కడ తినేది ఎక్కడ తిన్నా ఇక్కడికి కదా రావాలి సరే కానీ ఆంటీ ఏమన్నా ఫీలే అయి ఉంటదంటావా ఏమో నాకేం తెలుసు నీకే తెలియాలి ఆవిడ తెచ్చిన కర్రీ కరీ అంటావుగా అప్పుడు తెలియదా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్ రోయ్ మరి అలాంటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా తీసుకెళ్ళచ్చు ఒకదాన్ని అంటించుకున్నందుకే పేకల్లో మునిగి ఇప్పుడిప్పుడే తేల్తున్నాం మళ్ళీ ఇంకోటా బయలుదేరాడండి పెద్ద మనమదర సారగారు ఎప్పుడు వస్తారని తరితో కూర్చుంటారు ఇంటి ఏ అబ్బా ఊరే ఆ అమ్మాయి నిన్ను హెల్ప్ చేయమని లవ్ కాదు సర్లే వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది కాబట్టి పనిచేసి పెడతాం ఎప్పుడు ఎలా మాట్లాడతావు తెలీదా ఈసారి వచ్చి అడిగితే డెఫినెట్ గా చేద్దాం చూద్దాం ఇవాళ మనమ్మ గారితో బయటకు వెళ్ళింది అన్నా లేదు లిఫ్ట్ ఆ బండి దగ్గరికి పోనీ అన్న ఇంటి కోలా కర్రేల్ రాయల కర్ర తీసుకొని చెప్పకుండా వచ్చాడన్నా అవ్వండి అవండి అన్నా

పాత దేవత వస్తుంది అది కొత్త కొత్త కాన్సెప్ట్ విసురుతుంది నాకు ఇన్ని లేదు నువ్వు ఇనిసొచ్చి బాయ్ ఇక్కడే ఉంటున్నావా ఆ రోజు అలా అన్నందుకు సారీ ఆర్ యాక్చువల్లీ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం శ్రీ నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీ కోసం చాలా ట్రై చేశాను చూడు నా మీద ఇష్టాన్ని నీ స్టడీస్ మే పెట్టు కనీసం నీ కెరీర్ అన్నా బాగుంటుంది ఇలా లవ్ లు గివ్ లు అంటూ నా చుట్టూ తిరక్కు నీ ఫ్యూచర్ నా టైం రెండు వేస్ట్ అవుతాయి నమ్మొచ్చు మమ్మీ ఈరోజు మన ఎదురుంటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను నన్ను రమ్మని అడక్కు కావాలంటే నువ్వు వెళ్ళు మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది సరే నేనే అడుగుతా ఏంటి బిజీ ఇంటికి మీరు ఏం చేస్తుంటారు అసిస్టెంట్ డైరెక్టర్ ఇంట్లో మా ఊడికి బయట డైరెక్టర్కి కొంచెం మీ బావని ఆ శ్రీ శ్రీ యా శ్రేయా చెప్ శ్రేయా ఇఫ్ యు డోంట్ మైండ్ ఈ రోజు అయినా కొంచెం పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా ఇట్స్ ఓకే ఐ విల్ కమ్ సారీ మిమ్మల్ని ఏమైనా హర్చ్ చేస్తుంటే హే నో ప్రాబ్లం పర్లేదు ఓకే హే శ్రయ yes కొంచెం మనం మన మోటార్ ఏమని చెప్తారా ఇవ్వాలన్నా ఫుల్గా స్నానం చేస్తాను హ్యర్ థాంక్యూ యూ ఓ కాడ ఇంత పెద్ద లైన్ ఉందేంటి నేనైతే నేను డ్రాప్ చేసి వెళ్ళిపోతా శ్రేయ నీ పని అయిపోగానే నాకు కాల్ చేయి కొంచెం చూస్తూ ఉంటారా నేను ఇప్పుడే వచ్చేస్తాను టూ బటర్ స్కాచ్ ఓకే మేడం హా భార్గవి చెప్పు నువ్వు పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నావా అవును నీకెలా తెలుసు ఓ షట్ కిషోర్ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది నువ్వు అక్కడ ఉన్నావని ల్యాబ్ నుండి యాసిడ్ తీసుకుని బయలుదేరాడు నువ్వు ఇమీడియట్ గా అక్కడి నుంచి వెళ్ళిపో మై అయ్యో సారీ మేడం చూడలేదు వెళ్ళేద్దామా ఏంటి స్వెట్ పట్టింది తుడుచుకో అసలు సిగ్గుందా మా అమ్మ నీతో ఎందుకు పంపించింది ఒక ఆడపిల్లి ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా నాకు ఏదైనా అయితే ఎవరు బాధ్యులు ఏమైంది ఇప్పుడు ఈ వాటర్ ప్లేస్ లో యాసిడ్ ఉంటుంటే యాసిడా అది ఎందుకు ఉంటది ఒళ్ళు కలిసి ఇంకొకసారి నీతో వస్తే చెప్పు తీసుకుంటు ఏయ్ ఏమైంది అయినా తన అలా ఎందుకు కొట్టుంటది ఆగలేదు రేయ్ ఏదో సీరియస్ ప్రాబ్లమ్ లో ఉన్నట్టుందిరా అయినా ఆ ప్లేస్ లో యాసిడ్ ఉండుంటే ముఖం కాలిపోయేది థ్యాంక్ గాడ్ ఏంట్రాగ్ హే సారీ ఆర్ యాక్చువల్లీ నిన్న అనుకోకుండా ఇట్స్ ఓకే ఆర్ ఒక్కదాంతా సరిపెట్టారు కా ఈ రెండో ఎక్స్‌పైర్ యాత్రడా సరే ఎక్కడికి వెళ్తున్నా ఈ రోజు పాస్‌పోర్ట్ వర్క్ కంప్లీట్ చేయాలి యు వాంట్ మీ టు కమ్ yes నేను ఫ్రీనే అది కాదురా నీకు ఏదో పని ఉంది చెప్పు పని ఉంది నాకు కాదురా నీకు ఈ రోజు ఎలాగైనా సరే శ్రేయ పని కంప్లీట్ చేసి వస్తాం థాంక్యూ రింగ్ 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 ఈ రోజుల్లో రింగ్ రింగ్ అవసరం ఉందే రింగ్ ట్రీ ట్రై చేసిందేస్తుంటే ఉంటుంది ఆకులేస్తుంది ఏమైనా ఉందామా సరే ఏం ఆ యాజ్ యూ విష్ బట్ ఐఎమ్ ఫీలింగ్ సో హంగ్రీ టూ టీసీఆర్ బ్రోనీ వాట్సాప్ నీ ఏజ్ ఎంత ఎందుకు ఏ ఏజ్ లో పెళ్లి చేసుకున్నావా అని ఇప్పుడు ఆ మ్యాటర్ ఎందుకు ఇంకేదైనా నీ వైఫ్ ఏం చేస్తుంటుంది స్టడీసా జాబ్ హోల్డరా హౌస్ వైఫా ఇంటికి పెళ్ళ ఎంత కాలం అయింది వా ఆప్తావా నీ ఇంటర్వ్యూ శ్రేయా అసలు ఆ కోక్ బాటిల్ గొడవ జరిగినప్పుడు నేను ఇలా కలిసి తిరుగుతానని ఊహించావా నువ్వు ఇఫ్ యూ బిలీవ్ ఆర్ నాట్ మనం ఊహించని మన లైఫ్ లో జరుగుతూనే ఉంటాయి తెలుసా ఇలాంటి సోది కబులు మాత్రం బాగా చెప్తావు గానీ అడిగిన దానికి మాత్రం అంత చెప్పు అది కాదు శ్రేయ నాకు యాక్చువల్ గా ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేయడం ఇష్టం అబుచా వేరే అమ్మాయిల దగ్గర పెళ్లి పెళ్ళా మాట రెత్తితే చాలు వాళ్ళే ఎస్కేప్ అవుతారు మీ అబ్బాయిలు ఏ వెయిట్ వెయిట్ ఐల్ పే అయినా నా పని మీద వచ్చి నువ్వు బిల్ పే చేయడం ఏంటి శ్రేయ ఇట్స్ ఓకే యార్

జస్ట్ హోల్డ్ ఆన్ లైన్ ఇదిగో ఫోన్ ఎక్కడ పడితే అక్కడ పెట్టి మర్చిపోతావు ఎవరు ఎవరో నాకేం తెలుసు మాట్లాడు హలో ఐ యామ్ సారీ రా ప్లీజ్ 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 ఫోన్ పెట్టుకో ను నన్న అవాయిడ్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ మీ చూడు కిషోర్ నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు నిన్న ఎప్పుడు నేను ఎంటర్‌టైన్ చేయలేదు శ్రేయ నన్న ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నా అది కాదు ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు ఏ ఏంటే మంచిగా మాట్లాడుతుంటే నెత్తికెక్కుతున్నావు ఎవడే ఆడు చాక్లెట్ రూమ్ లో నా దగ్గర లేనిదేంటి వాడి దగ్గర ఉన్నదేంటి మోస్ తగ్గిపోయిందా మచ్ అవసరాలకి పాడు మొన్న నేను ఈరోజు వాడు నీ టైం దగ్గర పడిందే ఉండే

ఏమండవ సూపర్ ఉందిరా నాకు తెలుసురా నేనంటే నీకు చాలా లోపలి ప్రేమ తొక్క యదవ గవరు ఇప్పటి వరకు పాటలు పాడుకొచ్చి ఎవరు మాటలు ఎరా బామర్ది ఉపేంద్ర సినిమా చూస్తున్నాయి రా ఆయన ఆదర్శంగా తీసుకున్న కొంతమంది రోజు రోజుకి చేంజ్ అవుతున్నారులే అందుకే ఆ మహానుభావుడు ఒకసారి గుర్తు చేద్దామని రే శ్రేయ గుడికి తీసుకెళ్ళమంది తీసుకెళ్ళా అంతే నేనేమన్నది అమ్మ వచ్చి అడిగిందన్నో తోడ్కెళ్ళు కర్రీస్ కోసం కకుర్త పడ్డం ఓకే సెకండ్ ఆ అమ్మాయి వచ్చి అడిగిందన్నో పని చేసి పెట్టాం థర్డ్ ఇప్పుడు శ్రేయ నన్ను గుడికి తీసుకెళ్ళమంది అన్నో తీసుకెళ్ళొ రేపు

మెసేజ్ చేద్దాం సర్లే రేపు పొద్దున్న చూసుకుందాం కష్టపడి అంత దూరం తీసుకెళ్తే కనీసం థ్యాంక్స్ కూడా ఫీలింగ్ వెరీ గుడ్ టేక్ కేర్ బాయ్ పడుకోలేదా ఈ మనిషి శ్రేయ ఇంకా పడుకోలేదా ఏం లేదు యూట్యూబ్ లో స్కూప్స్ చూస్తున్నాను శ్రేయ నువ్వు అటు గమనించావా నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు నువ్వు నా పక్కన ఉంటే చాలా సెక్యూర్ గా ఫీల్ అవుతున్నాను ఏ అమ్మాయి నీలాంటి హస్బెండ్ కదా కోరుకుంటుంది అంత లేదు నీ వైఫ్ చాలా లక్కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ నథింగ్ లైక్ దాట్ అది గదిగో

చెడు బస్ దగ్గరికి రావచ్చు కదా కొంచెం హలో కారా బస్ వచ్చు కదా వచ్చింది అంటే అడ్రస్ ఉందిగా నేను వచ్చిన ప్రతిసారి ఇల్లు మారుతాం నేను బాధ పట్టుకుని వస్తే నువ్వు కొత్త అడ్రస్ చెప్తావు అబ్బా ఎవన్న కనుక్కోనరా ఎక్కడ కనాలరా ఇప్పుడు హలో అంకుల్ ఎక్కడికి వెళ్ళాలి అదేనమ్మా మంజీరా డైమండ్ సిల్వర్ ఏదో అంట ఓ అదా నేను అక్కడే రండి ఓకే అమ్మ అంకుల్ అటు కాదు ఇటు అక్కడ సీను అని మా మేనల్లుడు ఉన్నాడు వాడు చాలా పెద్ద సాఫ్ట్వేర్ ఎవరు ఆడే బయ్యారం శ్రీనివాసరావు అని పేరెట్టాం వాడు స్టైల్ కోసం శ్రీ అని పిలిపించుకుంటాడు సార్ అల్లుడు అంటున్నారు అతని పెళ్లి చేసుకుంది మీ అమ్మాయి ఆ పెళ్ళాడు బూడిదా ఆడు నా మేనలుడు సాఫ్ట్వేర్ మంచి భూమిలో ఉన్నప్పుడు మంచి సంబంధాలు వచ్చినాయి భూమి పడిపోయాక పోయినాయి ఇప్పుడు మళ్ళీ సాఫ్ట్వేర్ రూపొందుకుందని ఇదిగో ఈ ఫోటోలు అన్ని తెచ్చాను అతనికి నిజంగానే పెళ్లి కాలేదా వాట్ డూ యూ మీన్ అంటే నేను అబద్ధాలు చెప్తున్నానా నిజాలు చెప్పడం కోసం నాలుగు మీద ఆర్థిక పౌరు పెట్టుకుని పెట్టుకుని ఎలా మర్చబడిందో చూడు ఈ సత్యరాజు పీక మీద కత్తి పెట్టి అబద్ధమాడమన్న ఆడడు అయినా మాకు చెప్తూనే ఉన్నాను వయసులో ఉన్న వాళ్ళు సహజీవనం కోరుకుంటారు పెళ్లి చేసేద్దామే అని వింటేనా అంటే మరి నిజంగానే పెళ్లి కలిదా మళ్ళీ అదే మాట కాలేదు కాదు మాకు తెలవకుండా కాకూడదు నువ్వు ఫిక్స్ అయిపో కదా ఫిక్స్ అయిపో నువ్వు చాలా మంచిదాన్ని ఉన్నావమ్మా రే ఏంట్రా కలిసి వస్తున్నారు ఒకసారి అమ్మాయికి క్లోజ్ తీసుకో అవున్రా శ్రేయ ఎక్స్ప్రెషన్లో కూడా ఏదో తేడా ఉంది ఏమన్నా బాగుడు బాగుంటాడంట అసలే మీ మామ నిజం నిప్పుల సీరియల్ డైరెక్టర్ నీకు పెళ్లి కల విషయం మనం కూడా తెలిసిందనుకో ఈ ఆయిల్ గారికి ఫుల్ పందుడికి ఆయన చూడు ఎలా కూసేస్తాడు తన కొబ్బురు కూడా ఇంత గా పెట్టాడు ఆ అత చప్పట నుంచి మా ఊరు నుంచానండి ఈ సిటీలో అపార్ట్మెంట్స్ కి ఎంతో మంది విజిటర్స్ వస్తూ ఉంటారు పోతూ ఉంటారు కానీ మనమగడ లోకల్ గురించి తెలుసుకో అడొక్కసారి కమిట్ అయిడంటే ఆడి మాట ఆడేయండో ఇంతకీ ఎవరున్నాయినా నేనే ఎర్తాలహల ఫోటో కరగైల రాసుకో ఏన ఆ అమ్మాయి చెప్పావు నువ్వు ఎందుకంత అంత కోపంగా ఉంది చెప్పే ఉంటాడు మొఖం చూడు హోయ్ ఏం చెప్పా సరిగ్గా చెప్పు అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ ఈ అపార్ట్మెంట్ ఏంటి ఈ మనుషులేంటి వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ ఏంటి ఈ అబద్ధాలేంటి మీరు చెప్పే మాటలకి మీ ఎక్స్ప్రెషన్స్ కి ఎక్కడా పొందన కుదరట్లేదు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలవాలి తెలవాలి తెలిసి తీరా ఇప్పుడు అంతే కదా ఇప్పుడు నీ ఒంటికి పండిన కొన్ని అబద్ధాలు చెప్తాను జాగ్రత్తగా డైజెస్ట్ చేసుకో నువ్వు నాకు పిల్లలు ఇచ్చిన మామవి నాకు పెళ్ళై తొమ్మిది నెలలు అయింది నా బా తర్వాత నేను చెప్తాను నా కూతురు కడుపు వచ్చింది అంతేకాదు నా పిల్లం ఆరు నెలలు గడుపుతో డెలివరీకి యూఎస్ వెళ్ళింది ఇవన్నీ జాగ్రత్తగా మెయింటైన్ చేయి అర్థమైందా అంటే మీరా ఏంటయ్యా మీ మావయ్య గారు వచ్చారంట కదా అవునండి వాళ్ళ మావయ్య నేనే వచ్చానండి కూర్చోండి మీరు ఎలా కూర్చోండి ఏంటని గారు అమ్మాయి ఎలా ఉంది చాలా బాగుందండి ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెలలు ఎన్నో నెల అంటే మూడో నాలుగో అయ్యారా క్రింది నెల ఆరో నెల అన్నట్టు గుర్తు ఆరే అంటీ మావయ్యకి కొంచెం మతిమరుపు అయ్యయ్యో పాపం అదెప్పటి నుంచో మీరు ఎంటర్ అయినప్పటి నుంచేనండి భలే తమాషా మనిషి అండి మీరు ఎంతకే ఎంతమంది పిల్లలు మీకు ఆ ఎంతమంది అంటే ఎంతమందిని చెప్పారరా ముగ్గ్రాణాలగిరా చెపేగా కొంచెం అది మరిపెనే అదేంటయ్యా మీ నాన్నగారుస్తా పలకరిచకుండా అలా చూస్తావేంటి నిన్నేరా ఏంటి నా కొడుక డా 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 డాడి వచ్చింది కుర్రా నో పడిపోలేదు ఆగింది ప్రోగ్రామ్ వచ్చేలో కేబుల్ సిగ్నల్ లా అయినా మామయ్యకి ఏం తెలియనట్టు వీడిదంతా మా అత్తే పోలి కాంటీ నత్తి

అబద్ధాలా ఊళ్ళో ఎవడో కేసులో అబద్ధం చెప్పలేక ఆరు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగారు నిజం చచ్చిపోద్దేమో నాన్న భయంతో అయ్యి బాబోయ్ నన్ను వదిలేయండిరా ఇప్పుడే మా ఊరు బస్సు ఎక్కినే వెళ్ళిపోతాను అది కాదు వద్దురా మూడు అబద్ధాలకే ముప్పై మోషన్స్ అయినాయి నా ప్రాణాల మీద ప్రేమ ఉంటే నన్ను రా దండం పెడతాను బరే బ్యాగ్ తీసుకెళ్ళి బండి ఒకరే మేనలుడు చెప్పిన అబద్ధాలు చెప్పి హైదరాబాద్ లో బతకడం అవసరం అంటావా ఒరే బండి స్టార్ట్ చేయరా గేర్లో పెట్టు నేను ఇక్కడ కొన్నిదని చెప్తాను చెప్పు చెప్పిన అండి నేను వెళ్ళిపో లేకపోతే నన్ను చంపేస్తాడు ఏంటి ఒరే అల్లుడు చెప్పాయి నీకు పెళ్ళవలేదని అమ్మాయికి చెప్పేసి అంటారా